స్త్రీల జాగ్రత్త నువ్వు ఎంత కష్టమైనా సరే నీ కుటుంబ విషయాలు నీ కుటుంబంలో జరుగుతున్న విషయాలు గడప దాటి బయటికి రావడానికి వీల్లేదు అలా అని చెప్పి దేవుని సేవకులకి చెప్పుకోవద్దా భక్తిగల వారు ఎవరైనా సహాయం కోరుకోవద్దంటే కోరుకోవాలి కానీ కనబడి వాళ్ళందరికీ చెప్పొద్దు నువ్వు లోకసం వ్యక్తులు ఉంటారు కొంతమంది నీ ఇంట్లో జరిగే ప్రతి డీటెయిల్ కావాలి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఒకటి రానివారు బయటికి నీ ఇంట్లో జరిగే ప్రతిదీ కావాలి వాళ్ళకి కావాలని గుచ్చిగుచ్చి అన్ని లాగుతూ ఉంటారు అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి కొంతమంది ఈ రోజున కుటుంబాలను పాడు చేసేవాళ్ళు భార్యాభర్తల మధ్య సంబంధాలు పాడు చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు జాగ్రత్త సుమ నువ్వు చక్కగా నీ భార్యని ప్రేమిస్తున్నావు నీ భర్తను ప్రేమిస్తున్నావు బాగా జరుగుతుంది కొంతమంది మధ్యలోకి వచ్చి కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తున్నారు ఈ విషయంలో నీ జ్ఞానం ఉండాలా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి ఆత్మ సంబంధన వ్యక్తే కాదా ప్రార్థనా కాదా ప్రార్థనా కాదా ఆత్మవివేచన కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యం కానీ నీ కుటుంబ గుట్టంతా కూడా లేనిపోయిన వారికి చెప్పడం ద్వారా రేపొద్దున నీ బిడ్డలు తలెత్తుకోలేరు నువ్వు కూడా తలెత్తుకోలేని పరిస్థితులనే ఉంటావు నీ జ్ఞానం అవసరం